పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆల్రెడీ పార్టీ వీడారు. మాజీ deputy C M Alla Nani good bye చెప్పేశారు. ఆ మధ్య కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా పార్టీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కూడా కోటరీ అనే మాట వాడారు. ఇంకా ఇంకా చాలా మంది అసంతృప్తితో ఉన్నారు. వారంతా ఎప్పుడో ఒకసారి బ్లాస్ట్ అవుతారు. జగన్కి మెల్లి మెల్లిగా దూరం జరుగుతారు. అధికారికంగా రాజీనామాల వంటి మాటలు లేకుండా రోజా లాంటి వారు ఎప్పుడో పార్టీకి దూరం జరిగిపోయారు కూడా. అధికారంలో ఉన్నప్పుడు జగన్తో అవసరం ఉంది కాబట్టి అందరూ ఆయన చుట్టూ చేరారు. ఎమ్మెల్యేలు, మంత్రులకి కూడా అపాయింట్మెంట్లు లేవని తెలిసినా పదవుల కోసం ఆయన వెంటే ఉన్నారు. తీరా ఆ అధికారం పోయాక అందరూ సైడ్ అయిపోతున్నారు. ఉత్తరాంధ్రలో ధర్మాన బ్రదర్స్ వైసీపీపై రగిలిపోతున్నారు. ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాస్ ఇద్దరికీ మంత్రి పదవులిచ్చి గౌరవించారు జగన్. కానీ అధికారం పోయాక వారిద్దరు అస్సలు పార్టీతో టచ్లో లేరు. జగన్ వల్లే పార్టీ ఓడిపోయిందని తాము కూడా ఓడిపోయాము అని వారు భావిస్తున్నారు. అందుకే పార్టీ కార్యకలాపాలకు అంటి ముట్టనట్లుగా ఉన్నారు. ఓటమికి కారణం ఈవీఎంలు అని జగన్ అంటున్న రోజుల్లోనే కాదు కాదు జగన్ చుట్టూ ఉన్న కోటరి అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి. సంపద సృష్టిస్తాను అన్న ప్రభుత్వానికి ఆ టైం కూడా ఇవ్వకుండా అప్పుడే విమర్శలు చేయటం కూడా సరికాదంటున్నారు ఆయన. ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా పూర్తి కాకముందే విమర్శలు మొదలు పెట్టడం, ఏకంగా ఢిల్లీలో ధర్నా చేపట్టడం వైసీపీలోనే చాలా మంది నేతలకి ఇష్టం లేదు. అందుకే వారు జగన్ మాటల్ని చేతల్ని సమర్థించటం లేదు. ఏపీలో ప్రభుత్వం ఏర్పడి నెల రోజుల్లోపే రాష్ట్రపతి పాలన కావాలి అని డిమాండ్ చేశారు జగన్. ఏపీలో శాంతి భద్రతలు నాశనమయ్యాయి అంటూ ఆయన ఢిల్లీలో ధర్నా చేపట్టారు. కానీ ఎవ్వరూ ఆయనకి మద్దతు రాలేదు. ఎన్డీఏకి వ్యతిరేకంగా ధర్నా చేశాం కాబట్టి కనీసం ఇండియా కూటమి పార్టీలు అయినా తమకి మద్దతు తెలుపుతాయని భావించారు జగన్. కాంగ్రెస్ కూడా జగన్కి దూరంగా ఉంది. చివరికి సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రేకి చెందిన శివసేన చీలిక వర్గ నేతలు మాత్రమే జగన్ వద్దకు వచ్చారు. జాతీయ స్థాయి నేతలే జగన్ది న్యాయపరమైన ధర్నా కాదని తేల్చారు. వైసీపీ నేతలకి కూడా ఇది బాగా అర్థమైంది. అందుకే వారు జగన్కి దూరంగా ఉన్నారు. ఏపీలో వైసీపీ గెలిచిన అసెంబ్లీ స్థానాలు కేవలం పదకొండు. జగన్ కాకుండా మిగతా పది మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడైనా మీటింగ్ జరిగిందా అంటే అనుమానమే. కనీసం అసెంబ్లీ సమావేశాల సమయంలో కూడా ఆ పది మంది కలిసి కనిపించలేదు. ఎలాగూ జగన్ అసెంబ్లీకి రావడం లేదు కాబట్టి ఆ పది మంది కూడా పార్టీని పూర్తిగా లైట్ తీసుకున్నారు. గతంలో తాము చేసిన తప్పులే తమకు శాపాలుగా మారుతున్న వేళ వైసీపీ నేతల పార్టీ వ్యవహారాలకి దూరంగా ఉండటం విశేషం. పోగా అంబటి రాంబాబు, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, ఉషశ్రీ చరణ్ వంటి మాజీ నేతలు మాత్రం లైమ్ లైట్లో ఉన్నారు. వారికి ఎలాగూ స్థానిక నియోజకవర్గాల్లో పట్టులేదు. అందుకే రాష్ట్ర స్థాయి నేతలుగా వారు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని తిడుతున్నారు.
వీరు కూడా తమ పబ్బం గడుపుకోవటానికి జగన్తో ఉంటున్నారు. బయటికి వెళ్ళటానికి వారికి ఆప్షన్ కూడా లేదు. అందుకే వారు వైసీపీతోనే అంటకాగుతున్నారు. జగన్ వ్యవహారం పూర్తిగా తెలిసిన వారు మాత్రం ఆయనతో కలిసి ప్రయాణం చేసేందుకు ఇష్టపడటం లేదు. అధికారంలో ఉండగా ఎంతో మంది సీనియర్లని జగన్ అగౌరవపరిచారు. ఆనం రామనారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకుండా నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్కి, ఆ తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవులు ఇచ్చారు. అలాంటి ఆనం చివరకు టీడీపీలో చేరి గెలిచి మంత్రి పదవి దక్కించుకున్నారు. చంద్రబాబుని నమ్ముకుంటే ఎలా ఉంటుంది, జగన్ పంచన చేరితే పరిస్థితి ఏంటి అనేది సీనియర్లకి బాగా అర్థమైన విషయం. అందుకే వారు సైలెంట్ అయ్యారు. ఈ ఐదేళ్లు అజ్ఞాతంలో ఉండాలనుకుంటున్నారు. జగన్తో పాటు మంత్రులుగా పనిచేసిన చాలా మంది నేతలు కూడా ఈ ఐదేళ్లు సైలెంట్గా ఉండి ఎన్నికల టైంలో తిరిగి రాజకీయాలు చేయాలి అని భావిస్తున్నారు. కొందరు మాత్రం ఇప్పటికే అధికారికంగా జగన్ని వీడారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.